Bollywood star hero Hrithik Roshan, Tollywood young tiger junior NTR కాంబినేషన్లో వార్ 2 మూవీ రూపొందించిన విషయం తెలిసిందే. బ్లాక్ బస్టర్ హిట్ మూవీకి సీక్వెల్గా తెరకెక్కిన ఆ సినిమాలో బాలీవుడ్ బ్యూటీ కియారా అద్వానీ హీరోయిన్గా నటించారు. అనిల్ కపూర్, అశుతోష్ రానా తదితరులు కీలక పాత్రల్లో నటించారు. యష్ రాజ్ ఫిలిమ్స్ యూనివర్స్లో భాగంగా రూపొందించిన ఆ సినిమాను ఆదిత్య చోప్రా భారీ బడ్జెట్తో నిర్మించారు. అయాన్ ముఖర్జీ దర్శకత్వం వహించిన వార్ 2 స్వాతంత్ర దినోత్సవం కానుకగా ఆగస్టు 14వ తేదీన రిలీజ్ కానుంది. అయితే భారీ అంచనాల మధ్య రిలీజ్ అయిన ఆ మూవీ వాటిని మాత్రం అందుకోలేదని చెప్పాలి. వార్ 2 మూవీ అప్పట్లో 400 కోట్లు పైగా వసూలు చేసి యష్ రాజ్ ఫిలిమ్స్ స్పై యూనివర్స్లో అప్పట్లో అదే పెద్ద హిట్గా నిలిచింది. కానీ ఇప్పుడు వార్ 2 మాత్రం మిక్స్డ్ రెస్పాన్స్ అందుకుంది. భారీగా అడ్వాన్స్ బుకింగ్స్ జరగడంతో ఓపెనింగ్స్ బాగానే వచ్చాయి. ఆ తర్వాత 2 రోజుల సెలవుల వల్ల సాలిడ్ వసూళ్లు రాబట్టింది. ఇప్పుడు వీక్ డేస్ మొదలయ్యాక వసూళ్ల పరిస్థితిపై సోషల్ మీడియాలో జోరుగా చర్చ జరుగుతుంది. భారీగా తగ్గాయని టాక్ వినిపిస్తుంది. దీంతో మేకర్స్కు నష్టాలు తప్పవని అనేక మంది సినీ ప్రియులు, నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. అదే సమయంలో ఎన్టీఆర్, హృతిక్ రోషన్ రెమ్యునరేషన్స్ గురించి మాట్లాడుతున్నారు. వార్ 2కు గాను ఎన్టీఆర్ 60 కోట్ల వరకు అందుకున్నారని కొద్ది రోజులుగా ప్రచారం జరుగుతుంది. కానీ హృతిక్ రోషన్ సినిమా రిలీజ్ అయ్యాక లాభాల్లో వాటా తీసుకునేలా మేకర్స్తో ఒప్పందం కుదుర్చుకున్నారట. ఇప్పుడు లాభ.